ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి భక్తులందరికీ నా యొక్క నమస్కారములండి. సాయినాథుని కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబ సభ్యులకు పరిపూర్ణంగా ఉండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు వీడియోలో మన బాబా గారు ఏం చెప్తున్నారో విందామా? తెలుసుకోబోయే ముందు ఎవరైతే మొదటిసారిగా నా వీడియోని వీక్షిస్తున్నారో ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా మరికొంతమంది మన సాయి భక్తులకు వీడియో షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా తెలుసుకుని లబ్ధి చెందుతారు. అలా కూడా పుణ్యాన్ని సంపాదించిన వారవుతాము. ఇక మనం వీడియోలోకి వెళ్దాము. అయితే ఒక భక్తుడు పది కోట్ల రూపాయలను ఆశించి బాబా దగ్గరికి దర్శనానికి వచ్చాడు. అసలు ఏంటి ఆ కథ అనేది తెలుసుకుందాం. శ్రీ సాయి సచ్చరిత్ర పదహారు మరియు పదిహేడు అధ్యాయాల్లో బ్రహ్మజ్ఞానం కోరుకునే ఒక ధనవంతుడితో బాబా ఎలా వ్యవహరించారో చూశాము. ఇప్పుడు పది కోట్ల రూపాయలను ఆశించి ఒక పేదవాడి కోరికను బాబా వేరొక మహాత్ముని ద్వారా తీర్చే ప్రయత్నం ఎలా చేశారో చూద్దాం రండి. ఈ భూమిపై ఆశ లేని వారంటూ ఉండరు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో ఏదో ఒక దానికోసం ఆశపడుతూ ఉంటారు. అందుకోసం తమ సాయశక్తులా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ క్రమంలో వారు ప్రపంచమంతటిని మోసగించినా సరే బాబా వారిని నిరాదరించరు. అటువంటి వారు తమ దర్బారుకి వస్తే బాబా సాధారణంగా ఆహ్వానిస్తారు. బాబా సాక్షాత్తు దైవం, ఈ సృష్టికర్త బ్రహ్మ. వారికి ఆద్యంతాలు లేవు. కాబట్టి అంతటి మహాత్ముని దర్శించే ముందు అహంకారాన్ని, అజ్ఞానాన్ని, మొండితనాన్ని, మూర్ఖత్వాన్ని విడిచిపెట్టడం ఎంతైనా శ్రేయోదాయకం. ఒకసారి ఒక భక్తుడు ఎటువంటి కష్టం లేకుండా పది కోట్ల రూపాయలు పొందాలన్న ఏకైక కోరికతో బాబా దర్శనానికి వచ్చాడు. అతని మనస్సున ఉన్న అభిప్రాయం ఏమిటంటే, ఐశ్వర్యకారిణి అయిన లక్ష్మీదేవి నిజమైన సత్పురుషుల చెంత నివాసం ఉంటుంది. మరి లక్ష్మి లేకుంటే వారు నిజమైన సత్పురుషులు కాదు అని. అటువంటి అతనిలో ఎవరో ఒక వ్యక్తి, సోదరా, అటువంటి సత్పురుషులు షిరిడిలో కూడా నీకు లభిస్తారు. షిరిడిలో ఉన్న సాయిబాబా గొప్ప కోటీశ్వరులు, అంతకంటే వారు గొప్ప దయాహృదయములు కలిగిన వారు అని చెప్పాడు.
దాంతో ఆ పెద్ద మనిషి షిరిడి వచ్చి మూడు నాలుగు రోజులు అక్కడ ఉండి ప్రతిరోజు బాబా లీలలను గమనించసాగాడు. కానీ అతను ఎక్కువగా బాబా ధరించే పొడవాటి కఫ్నీ జేబుపై ఆకర్షితుడయ్యాడు. తమ దర్శనానికి వచ్చేవారు ఎవరైనా సరే బాబా తమ కఫ్నీ జేబులో చేయి పెట్టి చేతికొచ్చినంత డబ్బు వారికి ఇస్తూ ఉండేవాడు. ఎవరు ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళేవారు కాదు. ఇదంతా గమనించిన ఆ పెద్ద మనిషి బాబా వద్ద ఖచ్చితంగా పది కోట్ల రూపాయలు ఉండే ఉంటాయని నిర్ధారణకు వచ్చి, బాబా, నేను ఎంతగానో తిరిగినప్పటికీ నిజమైన సత్పురుషులను కనుగొనలేకపోయాను. మీరు ప్రతిరోజు ఎంతో డబ్బు దానం చేస్తారు కదా, కాబట్టి మీరు మాత్రమే నిజమైన సత్పురుషులని నాకు అనిపిస్తుంది. మీ పాదాలలో లక్ష్మీదేవి నివసిస్తుందని నాకు స్పష్టమైంది. నేను మీ దగ్గరకు వచ్చాను. దయచేసి నాకు కేవలం అంటే కేవలం పది కోట్ల రూపాయలు ఇవ్వండి. అంతకు మించి నేను మిమ్మల్ని ఏమీ అడగను అని అన్నాడు. అప్పుడు బాబా ఎంతో మధురంగా, ఓ పెద్ద మనిషి, నేను భిక్ష చేసుకునే ఫకీరును. నా దగ్గర పది కోట్ల రూపాయలు ఎలా ఉంటాయి? నువ్వు ఒక పని చెయ్యి, గొండవలేలో ఉన్న గొండవలేకర్ వద్దకు వెళ్ళు అని బదులిచ్చారు. తరువాత అతనిని దగ్గరికి రమ్మని పిలిచి అతని చెవిలో, నీకు పది కోట్ల రూపాయలు లభిస్తే గనుక అందులో నుండి ఒక్క కోటి రూపాయలు నాకివ్వు, దాంతో నేను కూడా ఈ ఫకీరు పదవి నుండి బయటపడతాను అని అన్నారు. తర్వాత అతను బాబా వద్ద సెలవు తీసుకొని వెళ్ళిపోయాడు. మొత్తానికి ఏదో ఒక విధంగా అతను గొండవలేకర్ మహారాజ్ వద్దకు వెళ్ళి తన కోరికను విన్నవించుకున్నాడు. అది విన్న ఆయన, ఇదేమీ పెద్ద సమస్య కాదు, కానీ ఈరోజు నువ్వు ఆలస్యంగా వచ్చావు కాబట్టి రేపు రా అని చెప్పారు. మరుసటి రోజు అతని మళ్ళీ మహారాజ్ వద్దకు వెళ్ళి వారి పాదాల చెంత కూర్చున్నాడు. కొండవల్లేకర్ మహారాజు అతనిని, చెప్పు సోదరా, చాలా దూరం నుండి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. అందుకు ఆ పెద్ద మనిషి, నాకు కేవలం పది కోట్ల రూపాయలు కావాలని నిన్ననే నేను మీకు చెప్పాను అని అమర్యాదగా చెప్పాడు.
మహారాజ్, ఓ అవునవును, నేను మర్చిపోయాను. అయితే నీకు కేవలం పది కోట్ల రూపాయలే కావాలి కదా, ఇదేమంత పెద్ద విషయమే కాదు. నేను నీకోసం ఆ డబ్బును ఏర్పాటు చేస్తాను, అంతవరకు నువ్వు ఇక్కడే ఉండు అని అన్నారు. ఈ విధంగా మహారాజ్ మళ్ళీ మళ్ళీ వాగ్దానం చేస్తూ అతనిని వారం రోజుల పాటు అక్కడే ఉండేలా చేశారు. దాంతో ఆ పెద్ద మనిషి తాను కోరుకున్నది నెరవేరట్లేదని కలత చెంది ఏది తినకూడదని నిర్ణయించుకున్నాడు. అంతే, అప్పుడు కొండవలేకర్ మహారాజు అతనిని భోజనం చేసేలా చేసి, నేను డబ్బు కోసం అన్ని ఏర్పాట్లు చేసి వాటిని చిన్న సంచుల్లో పెట్టాను, ఇప్పుడు వాటిని నువ్వెలా తీసుకుపోతావు అని అడిగారు. పెద్ద మనిషి, నేను వాటిని బండ్లల్లో తీసుకుపోతాను. మహారాజ్ గారు అన్నారు, పది కోట్ల రూపాయలు తీసుకుపోవడానికి ఎన్ని బండ్లు అవసరమవుతాయి పెద్ద మనిషి అని అడిగారు. అప్పుడు ఆ పెద్ద మనిషి, వంద బండ్లు అవసరమవుతాయి. మహారాజ్ ఏమన్నారంటే, సరి సోదరా, వెళ్ళి వంద బండ్లను తొందరగా తీసుకునిరా, నేను నీకు పది కోట్ల రూపాయలు ఒకేసారి ఇస్తాను. దాంతో ఆ పెద్ద మనిషి ఒకటా రెండా వంద బండ్లను నేనెక్కడి నుండి తీసుకువస్తానని ఆలోచనలో పడ్డాడు. చివరికి అది తన వల్ల సాధ్యం కాదని గ్రహించి ఏ సత్పురుషుల నుండైనా పది కోట్ల రూపాయలు పొందాలనే తమ మూర్ఖత్వాన్ని, మొండితనాన్ని విడిచిపెట్టి భారమైన హృదయంతో ఆ స్థలాన్ని విడిచి వెళ్ళిపోయాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఆ ఆశకు కూడా ఒక హద్దు అనేది ఉంటుంది. ఆ పెద్ద మనిషికి అసలు చేతనవ్వదు, కానీ పది కోట్ల రూపాయలను ఆశించి బాబా దగ్గరకు వచ్చారు. కానీ బాబా చమత్కారంగా సలహానిచ్చేశారు కదా. అందుకే కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి అంటారు. మరి కష్టపడితే మనం ఆశయాలని దక్కించుకోవచ్చు. మనము కష్టపడితే ఆ భగవంతుడు కూడా మనం కష్టపడే దానిలో లక్ని ప్రసాదించగలుగుతాడు. అరే నా బిడ్డ ఎంత కష్టపడుతున్నాడు కదా ఫ్యామిలీ కోసం, నేను ఎంతో కొంత తనకు లక్ని ప్రసాదిస్తానని చెప్పి అభయాన్నిస్తాడు. అంతే ఫ్రెండ్స్. అయితే బాబా వారి ముఖ్య సారాంశం ఏంటో తెలుసుకుందామా? ఎవరైతే వారి ప్రేమకు నన్నే లక్ష్యంగా చేసుకుంటారో వారు నది సాగరంలో లీనమైనట్లుగా నాలో లీనమవుతారు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజయోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.